పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు కానీ తమ హృదయములను నాకు దూరము చేసుకొని ఉన్నారు. యెషయా గ్రంథము 29వ అధ్యాయం 13వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనము మన పెదవులతో దేవుణ్ణి ఘనపరిచేటువంటి వారంగా ఉన్నాం. దేవుణ్ణి ప్రార్థన చేసేటువంటి వారంగా ఉన్నాం. దేవునికి మొరపెట్టేటువంటి వారంగా ఉన్నాం. అయితే నీ పెదవుల ద్వారా కాకుండా నీ హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రార్థన చేసినట్లయితే, దేవునికి మొరపెట్టినట్లయితే, దేవుణ్ణి ఘనపరిచినట్లయితే, నీ హృదయపూర్వకమైనటువంటి ప్రార్థన, హృదయపూర్వకమైనటువంటి ఘనత ఆ దేవాది దేవుడు అంగీకరించేటువంటి వాడిగా ఉన్నాడు. గనుక ఇక్కడి నుంచి అయినా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారిని మనము హృదయపూర్వకంగా ఆరాధించేటువంటి వారంగా, ప్రార్థించేటువంటి వారంగా, స్తుతించేటువంటి వారంగా, ఘనపరిచేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరిచి దీవించును గాక. ఆమేన్.